ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో వైనాట్ షోరూమ్ ముప్పై మూడవ బ్రాంచ్ అట్టహాసంగా ప్రారంభమైంది. Lloyd state head DK Hemasundar, L G electronics Vijayawada branch manager P Kishore Babu ribbon cut చేసి షోరూమ్ని లాంఛనంగా ప్రారంభించారు. మారుమూల గ్రామాల ప్రజలకు గృహోపకరణాలను తక్కువ ధరలకే అందిస్తూ వైనాట్ ఖాతాదారుల ఆదరాభిమానాలు చూరగొంటోందని హేమసుందర్, కిషోర్ బాబు అన్నారు. తమ షోరూమ్ని ఆదరిస్తున్న ఖాతాదారులకు ఎప్పటికీ రుణపడి ఉంటామని వైనాట్ అధినేత జేవీ నాయుడు తెలిపారు.
యాక్చువల్ గా వైనాట్ అనే షోరూమ్ ముప్పై నలభై సంవత్సరాల నుంచి మన ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో ఎక్స్పాండ్ అవుతూ అవుతూ చిన్న చిన్న ఊర్లలోని కస్టమర్స్ అందరికీ నాణ్యతతో కలిగిన ఐటమ్స్ ని అందించగలుగుతున్నారు. టౌన్స్ కి వెళ్ళవసరం లేకుండా వీళ్ళు బజాజ్ ఫైనాన్స్ గానీ ఎనీ ఫైనాన్సెస్ లో గానీ అందుబాటు ధరల్లోని అందించగలుగుతున్నారు. వీళ్ళ సేవలు ఇంకా మన AP అంతా కూడా ఎక్స్పాండ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాయుడు గారు ఎప్పుడు కూడా మంచి ప్రోడక్ట్, మంచి సర్వీస్ ఇవ్వాలని కస్టమర్లకు చూస్తూ ఉంటారు. ప్రతి మోడల్ ను కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఏ మోడల్ అయితే బాగుంటుంది కస్టమర్లకు, ఏ టెక్నాలజీ అయితే బాగుంటుంది ఫిల్టర్ చేసి సెలెక్టెడ్ మోడల్స్ మాత్రమే ప్రమోట్ చేస్తారు. ఈ రోజు ఇక్కడ కొయ్యలగూడెంలో స్టోర్ ఓపెన్ చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడాను చాలా మంచి ఐటమ్స్, చాలా మంచి ప్రైస్ లో, మంచి సర్వీస్ తో పాటు మంచి ఆఫర్లు కస్టమర్లకు అందుబాటులో ఉంటాయి. దీన్ని అందరూ వినియోగించుకోవాలని ఆశిస్తున్నాను.
చిన్న ఊర్లో మేము మా బ్రాంచ్ ఓపెన్ చేయడం వల్ల చిన్న ఊర్లో ఉండే కస్టమర్లకు కూడా పెద్ద ఊర్లో దొరికి అన్ని సదుపాయాలు, అంటే పెద్ద పెద్ద బ్రాండ్స్, అన్ని రకముల మోడల్స్, అలాగే అన్ని రకాల ఫైనాన్స్ సదుపాయాలు అన్ని కూడా చిన్న ఊర్లో కస్టమర్లకు కూడా మాతో పాటే అందుతాయి. సో ఇక్కడ ఈ చిన్న ఊరు ఖాతాదారులకు మేము ఇచ్చే భరోసా ఏంటంటే, మీకు రాజమండ్రి, కాకినాడ లేకపోతే ఏలూరు ఎట్లాంటి షోరూముల్లో ఊర్లో ఎట్లాంటి ధరలు వస్తాయి, ఇక్కడ కూడా అదే ధరలు వస్తాయి. మీకు ఫైనాన్స్ సదుపాయాలన్నీ కూడా వస్తాయి. అలాగే మా వైనాట్ తాలూకు యాప్ లో మీరు సేల్స్ సర్వీస్ కూడా పొందవచ్చు.
చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా వారి షాపులు విస్తరించి వారి వ్యాపారాన్ని, వారి సేవలని అందరికీ అందించాలని, భవిష్యత్తులో వారి వ్యాపారం దినదినాభివృద్ధి చెంది ఆంధ్ర రాష్ట్రం అంతటా కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లోనే వారి స్టోర్ ఉండేలాగా భగవంతుడు వారికి సహాయ సహకారాలు అందించాలి.